హార్వర్డ్ ప్రొఫెసర్లతో సీఎం రేవంత్ భేటీ. అమెరికా పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి హార్వర్డ్ యూనివర్సిటీలోని కెనడీ స్కూల్లో క్లాసుల విరామ సమయంలో అక్కడి ప్రొఫెసర్లతో భేటీ అయ్యారు. Harvard vice provost, Harvard ex head professor Dustin Tinsley, Kennedy
ఏ
school dean professor. అయితే వీళ్ళ దగ్గర
ఇంగ్లీష్ పీస్ నాకు అర్థమవుతలేదు, కానీ ఒక మాట మాత్రం జనాలు అనుకుంటున్నారు. ఈయన ఇప్పుడు బయట దేశంలో అమెరికాలో బయలుపోతుండట, పుస్తకాలు చేతబట్టి సంకల సంచేసి పోతుండట, పొద్దుగాల ఆరు గంటలకు పోయి ఏడు గంటలకు వస్తుండట అమెరికాలో బయలుపోతుండని అనుకుంటారు జనాలు.
బల్లెకు పోతే ఎన్ని రోజులు పోవాలి బల్లెకు?
ఐదారు రోజులు
ఐదారు రోజులు పోయేది బడి కూడా ఉంటుందా?
బా నేను చెప్పేది వినిపిరా, వరకు లోకం అనుకుంటున్నా ముచ్చట నేను చెప్తాను, నువ్వు మాట పెట్టుకుంటున్నావు.
అరే నేనే మంట పెట్టుకుంటలేను, ఉంటుందా నిన్నే అడుగుతున్నా.
ఇక ఉంటుందా ఉండదో తర్వాత చెప్తాము, ఆ కింద కూడా వాళ్ళు వాళ్ళు చెప్తారు. అయితే ఈయన ఇప్పుడు భారతదేశంలో అందరు ముఖ్యమంత్రులు పోయిరా, ఈయన ఒక్కడే పోయిండా బల్లెకు?
అందరు పోతారు, అందరు పోతారు. నేర్చుకోవాలన్న ఉగ ఉండాలి. ఇప్పుడు తెలియని సబ్జెక్ట్ ఏదైనా ఉంటుందనుకో, దాని గురించి తెలుసుకోవాలి. నాకు అన్నీ తెలుసు, నేను మోనార్కుని, నేను పోటేసిన అని ఫామ్ హౌస్ల వండి హీరోయిన్లతోని వీళ్ళని బెదిరించి ఫోన్ ట్యాపింగ్ చేసి ఈ వ్యవహారం కాదు. ఇక నాకు తెలిసిన విద్య అంతా గిదే అని చెప్పేసి ఆడ కాదు. రాష్ట్రాన్ని ముందరికి తీసుకుపోతందుకు కొన్ని కొన్ని ఉంటాయి, నేర్చుకోవాలి. అవి నేర్చుకొని వచ్చి మన మన రాష్ట్రం ప్రజలకు ఉపయోగపడే విధంగా కొన్ని ఉంటాయి. అది స్కూల్ పోవడం కాదు, కొన్ని కొన్ని టెక్నికల్స్ ఉంటాయి.
కానీ మరి జ
ఆ టెక్నిక్స్ నేర్చుకోవడానికి పోతే ఒక పది రోజులు ఐదు రోజులు పోయిండేమో. ఎప్పటికీ నిత్య విద్యార్థిగా ఉన్నోడే తెలివైన వాడు, అన్నీ తెలుసు అన్నోడు దరిద్రుడు.
కానీ నీకు ముచ్చట ఎరికేనా, ఇప్పుడు ఈయనేమో అక్కడ అమెరికాలో పోయి బయలుపోతుంది, ఇక్కడ జనాల గుసగుస ఏదో ఎరికేనా?
చెప్పు చెప్పిగా.
పెట్టుకో కేసీరావయ్య ఫామ్ హౌస్కు బాయికాడికి నలుగురు మంత్రులు పోయిర్రట, చీకట్లో పోయి కలిసిరట, మాట్లాడుకుంటుర్రట లోపటంగా. ఇక ఇప్పటికే రేవంత్ అయ్య నడవంగా వచ్చాయి కాంగ్రెస్లకు. ఆయన పీసీసీ పెబ్బ అయితేనే అగ్గి మీద గుగ్గిరమయ్యి ఆమ్ర పడకపోయే కోపంతో చూసిర్రు. నిజమా కాదా? ఏదో అప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయినాక ఇంకా చాలా మందికి కళ్ళు ఓర్వక అమ్మా నడవంగా వచ్చి మా ఈపు మీద ఎక్కి ఎక్కి మా నెత్తి మీద కూర్చుండుగారా అని కొంతమందికి ఉందాట. ఏ జనాలు అనుకుంటారు ఈ మాట, తెలవాలి మరి ఆయనకు కూడా, ఆయన ఆడ బడిగిపోతుండే తెలవాలగా.
నలుగురు మంది. అదే అదే.
అయితే ఇప్పుడు నలుగురు మంత్రులు ఆ కేసీరావేతోటి చీకట్ల ముచ్చటు పెట్టిర్రు, ఏదో నడుస్తుంది. మరి రేవంత్ అయ్యకి ఎరికేనా ఈ ముచ్చట? ఆయన పోయి అమెరికాలో ఉండి ఇక్కడ వీళ్ళు ఏదో ఉపాయం చేస్తుర్రు, రేపో మాపో రేవంత్ అయ్యకు మరి ఏమైనా ఎసరు పెడతారా ఏంది, కుర్చీ ఏమైనా గుంజుకునే ఉపాయం చేస్తారా ఏంది, ఏం కథ అనేది లోకం అనుకుంటారు తాత. మరి ఆ పిల్లగాడికి ఎరుకుందో ఎరకలేదో చెప్పు ఒకసారి నువ్వన్నా.
అయితే ఇప్పుడు ఎవరైతే నువ్వు అంటున్నావో ఉదాహరణకు అలా పేర్లు మనకు తెలియదులే, కానీ ఎవరైతే నువ్వు ఇప్పుడు బట్టగాలు నువ్వేస్తున్నావా జనాలు అనుకుంటురా?
ఏ సిగ్గు తప్పినోడా నా మీద పెడతాడు.
అంటే సరే నేను అంటున్నా, సరే ఎవరైతే నలుగురు మంత్రులు పోయి చీకట్లో కలిసిరని అనుకు అనుకుంటుర్రో వాళ్ళ భవిష్యత్తు ఎట్లుంటుందో అనేది వాళ్ళకు కూడా తెలుసు. ఎందుకంటే కన్నతల్లి లాంటి పార్టీలో ఉండి స్వేచ్ఛ ఉన్న పార్టీల నుంచి ఎవడన్నా పోవాలనుకుంటాడా? ఎవడు పోవాలనుకోడు. ఇప్పుడు అక్కడ పోయి బ్రిటిష్ వాని కింద పనిచేసిన దానికంటే మనలో మనం పరిపాలించుకున్న దానికి చాలా తేడా ఉంటుంది. నీకు ఇలా స్వచ్ఛంగా స్వేచ్ఛగా ముందుకు పోయి మాట్లాడే రైట్స్ ఉంటాయి. నీకు ప్రెస్ మీట్ పెట్టాలంటే నీ సొంతంగా ప్రెస్ మీట్ పెట్టవచ్చు. అదే బీఆర్ఎస్ పార్టీలో పోయి ప్రెస్ మీట్ పెట్టాలంటే పెట్టలేవు. అందులో ఒకటి చెప్పాలి, వాళ్ళు చెప్పింది మాట్లాడాలి. అటువంటి రాచరిక పాలనలకు ఎవడు పోడు.
అంటే నీకు అర్థమైతలేదు, కేశరావయ్య నా హిమ్మతి మీకు ఉంటుంది అంటుండట. ఆహా నీకు నా హిమ్మతి మీకు ఉంటుంది మీదంటే ఆహా అని ఇట్లా లైన్ చేస్తుండట వ్యవహారం.
ఇమ్మతి ఇమ్మతి ఉంటుందా అంటుండు, కరెక్టే. విడగొట్టి వీళ్ళకి మద్దతు ఇద్దామని. అయితే నాకు అర్థమైంది, నువ్వు ఏ హిమ్మతి ఇచ్చినా రేవంత్ రెడ్డి అనేటోడైతే మామూలుడైతే కాదే.
అమ్మా ఇప్పుడు అర్థమైంది కోజా. అంతేనా?
నీకు ఎక్కడనో ఉన్న వ్యక్తి ఈ ఏది ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలకు వచ్చి జైన్ అయినప్పుడే ఆయన సత్తా ఏందో తెలుసుకోవాలి.
బా
ఎవరన్నా పోతే అధికార పార్టీలకు పోతారు. ఆయన వేరే పార్టీల నుండి పోతే అప్పుడు అధికార పార్టీ ఉన్నది బీఆర్ఎస్లకు పోవాలి. ఆయన తెలుగుదేశం నుంచి చక్కగా కాంగ్రెస్లకు వచ్చిండు. కాంగ్రెస్ నుంచి అందరూ వలసలు వెళ్ళిపోయారు బీఆర్ఎస్లకు.
బా
అటువంటి టైంలో నువ్వు కాంగ్రెస్ పార్టీలకు వచ్చిండంటే ఆయనకు దమ్మేంది, ఆయన ఏందని అర్థం చేసుకోవాలి. కాంగ్రెస్ పార్టీలకు వచ్చిండు, ఒక కమిట్మెంట్తో వచ్చిండు, కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తా అధికారంలోకి తీసుకొస్తా అని చెప్పిండు, అధికారంలోకి తెచ్చిండు, ముఖ్యమంత్రి అయ్యిండు. అంటే ఆయనకు వాళ్ళ వాళ్ళ అయ్యిండు, వాళ్ళ హెడ్ ఉందా
మరి ఇప్పుడు అయ్యిండు ఆయనకంటే సీనియర్ ఉండ్రు కదా, నలభై యాభై ఏళ్ళ సంది కాంగ్రెస్లో ఉన్న ఉండ్రుగా, ఆయనకు జర మెర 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 అంటుండని అనుకుంటుర్రు.
మరి? వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా అవకాశం వచ్చింది. వాళ్ళ అవకాశాన్ని నిలుపుకోలేకపోయారు, సాధించలేకపోయారు. ఈయన వచ్చిండు, ఈయన కాలం కలిసి వచ్చింది, ఈయన నిలుపుకున్నాడు, పోయిండు. వాళ్ళ పెద్ద పెద్ద ఉంటాడుగా ఢిల్లీలో రాహుల్ గాంధీ, వాళ్ళందరి దీవెనలతోని ఈయన అధికారంలోకి వచ్చిండు.
అవును.
అటువంటి వ్యక్తిని కాదని వీళ్ళు వేరే పార్టీలకు ఏం నలుగురైతే మంత్రులు ఉన్నారో వాళ్ళతో కాదు పోరు కూడా.
అంతేనా?
ఇదంతా ఏంటంటే ఒక ప్రచారం చేసి ఒక అలజడి సృష్టించాలి.
అరే రే రే రే.
ఇలా వీళ్ళ మధ్యలో కొట్లాటలు పెట్టాలి. కొట్లాటలు పెడితే ఎడముఖం పెడముఖం ఉంటారు, ఎక్కడ కూడా కలిసి ప్రచారాలకు పోరు. ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లు వస్తున్నాయి. ఈ మున్సిపల్ ఎలక్షన్లలో ఈ దెబ్బ వేసినామనుకో, అరే కాంగ్రెస్ పార్టీ మొత్తం పోతుందట, మనం గెలవచ్చు అనే అంశంతో కూడా ఉంటుంది.
ఓహో, ఇదా అసలు కథ. అరే రే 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 బాబా బాబా బా.
రాజకీయాలల్లో ఎట్లా ఉంటుందంటే తాత, ఎప్పటికీ ఒకడెప్పుడు ఎత్తులేస్తేందుకు ఒక సలహాదారు ఉంటాడు. వీళ్ళకు ఎత్తులు వేయాలి, ఏం చేయాలి, ఎట్లా అని ఒక సలహాదారు ఉంటాడు. పెద్ద పెద్ద మంచిగా చదువుకున్న వాళ్ళని పెట్టుకుంటారు. పెట్టుకొని వీళ్ళకి ఏం తెలుసు, గోసి తెలుసా వీళ్ళకు? వీళ్ళకే పొద్దున్న లేదు పొద్దుగా ఇది తాగుతారు పంతారు వీళ్ళు. వీళ్ళు అన్నిటికీ అలవాటు. వాళ్ళు వచ్చి చెప్తారు, ఈరోజు మీ డైరీ ఇది, మీరు ఇది ఫాలో కావాలి ఈ రోజు అనగానే అదంతా చదువుకుంటాడు, పొద్దుగాల లేస్తాడు, గంట చదువుకుంటాడు, ఏం చెప్పాలో పబ్లిక్లకు ఏం మాట్లాడాలని పోతాడు. ఆయన టకాటాకి ఇవన్నీ మాట్లాడతాడు, వచ్చేస్తాడు. మళ్ళీ మధ్యాహ్నం ఇంత తింటాడు, సాయంత్రం ఇంత తింటాడు, మళ్ళీ దూల ఆడుతూనే ఉంటాడు. ఇదే వీళ్ళది. ఇప్పుడు కేటీఆర్
మొన్న ఈ నల్గొండ పిల్లగాడు కూడా ఒక ఆయన అంటుండే, ఓ పిల్లగాడు ఏమో తాత మా కోమటిరెడ్డి పదవి ఊసిపోతట్టుంది, ఈ తమ్మునికి ఇవ్వవలసి వస్తట్టుంది, మాట పోతట్టుంది, ఆయనకేమో ఒప్పందం అయ్యి మాట ఇచ్చిండట.
ఏమని
ఏం మాట పోతట్టుంది, ఆ కోరియాగా శంగడం బింగడం శంగడం బింగడం అంతా ఎట్లా ఉంది, కచ్చకోలాటం ఉంది, కచ్చపిచ్చ వ్యవహారం నడుస్తుంది. ఈ కోరియాగా మాది కోమటిరెడ్డికి కొంచెం మనసులో పడ్డది, మరి అది ఎట్టయితుందో ఏం కదా కొద్దిగా జర్ర ఇంకొక తువ్వలా అన్నట్టుగా జర్ర అటు ఇటు కోరియాగా మేకుంట లేదు అనేది నడుస్తుంది గుసగుస. అది బాగా పడ్డదట కడుపులో.
పడ్డదట. అయితే ఒకవేళ నిన్న మొన్న నేనే చెప్పిన, సరే నీ మాటలలోనే నువ్వే ఒకసారి మాట చెప్పు. సరే ఆయన పదవి పోతుంది, పోతే ఎవరికి ఇస్తారట?
తమిళకి ఇస్తారట.
తమ్మునికి. ఎవరికి? మన ఈ వాళ్ళ రాజగోపాల్ రెడ్డికి. అంటే రాజగోపాల్ రెడ్డికి ఇస్తే బాగుంటుందా, అదే వెంకరెడ్డి దగ్గరనే ఉంచితే బాగుంటుందా? వెంకరెడ్డికి గౌరవంగా పీసీసీ ఇచ్చి మరి ఈయనకు మంత్రి పదవి ఇస్తే బాగుంటుందా? ఎట్లా ఉంటుంది?
వాళ్ళు చెప్పాలి, జనాలు వాళ్ళకి చెప్పు, నువ్వే చెప్పు.
జనాలు చెప్పాలి. నిజంగా ఇప్పుడున్న ఒక మంత్రి పదవి వెంకరెడ్డిని తీసేసి రాజగోపాల్ రెడ్డికి ఇస్తాము, వెంకరెడ్డికి పీసీసీ ఇస్తాము అనే ఒక ఆలోచన ఉన్నది. అయితే ఈ మంత్రి పదవి ఏదైతే ఉన్నదో అది రాజగోపాల్ రెడ్డికి ఇస్తే బాగుంటుందా, లేదంటే వెంకరెడ్డికే ఉంటే బాగుంటుందా? ఒకసారి మీరు కామెంట్లు పెట్టండి. దీనికి ఒకటి పోల్ కూడా తయారు చేయి, ఒక పోల్ తయారు చేయాలి.
చేద్దామా? చేద్దాం.
అది మనం దాంట్లో పెడతాం పోలు, దానికి ఒక పోల్ తయారు చేద్దాము.
పెట్టు పిల్లగా
పోల్ తయారు చేసి పెట్టు.
పెడితే అప్పుడు తెలంగాణలో జనాలు ఎక్కువ తమిళకి సై కొడుతుర్రా అన్నకు జై కొడుతుర్రా ఇటా అట చూద్దాము.
జనాలు ఏమనుకుంటున్నారు, సైజ్ చేయగొడుతుర్రా, చూద్దాం చూద్దాం.
అది మర్చిపోతున్నా, యాదికొచ్చింది. ఈ జూపల్లికి ఇస్తే అంత ఏమో తారుమారు చేస్తున్నట్టుగా ఎక్సైజ్ శాఖ హరీశం లెంకలు కొడుతుంది అన్న. అది బ్రేవజ్ బ్రేవరీస్ ఏదో ఉంటుందిగా నాకేమో
బ్రేవరీసా?
అలా అది కమిషన్లు కొడుతున్నట్టుగా జూపల్లి హరీశం కొయ్యాగా లెంకలు కొడుతుంది.
నువ్వు సక్రమం అయితే నువ్వు దాని గురించి మాట్లాడాలి.
మరి
నువ్వే సక్రమమైనవని కాదు, నువ్వు ఘాటి గురించి నువ్వేం మాట్లాడతావు?
నేనేం చేసా పిడా?
ఇప్పుడు నువ్వు నువ్వు ఇంతకుముందు మీరు ఉన్నప్పుడేమో మొత్తం నాకి పడేసిర్రు, అవతలోడు కూడా గదే పని చేస్తాడని నువ్వు అనుకుంటే ఎట్లా?
మరి నన్ను అంటాడేమో ఈ మొగడు నా మీద కారెడ్డం అంటాడు.
నిన్ను కాదు, ఇప్పుడు నువ్వే హరీష్ అనుకోరాదు.
బుద్ధి కదా పిల్లగానికి.
అంటే ఉదాహరణకు చెప్తున్నా, నువ్వే హరీష్ అనుకో, నువ్వు పది సంవత్సరాలు ఉన్నప్పుడు నువ్వు అన్ని తీట పనులు చేసినావు, ఉన్న కాడికి దోసుక తిన్నారు. ఇదే అవతలోడు కూడా అదే చేస్తాడని నువ్వు నువ్వు ఎందుకు అనుకుంటావు అట్లా? నువ్వు చూసినావా చూడలేదా? నువ్వు చూడవైతివి చేయవైతివి.
ఏమో ఇది మరుగున పెట్టి కొడుతుంది దెబ్బ, నాకు అర్థమైతే లేదు.
నువ్వు పది సంవత్సరాలు నువ్వు పరిపాలించిర్రు, మీ ప్రభుత్వమే ఉన్నది.
ఏ నువ్వు కదా వాళ్ళను.
ఉదాహరణకే ఉన్నారు, ఉన్నప్పుడు మీరు అన్నీ అయ్యే పనులు చేసిర్రు.
ఆ. ఉమ్.
చేసినాక మీకు ఏమనిపిస్తుంది? బయటకు వచ్చినాక అరే ఇళ్ళకెళ్ళి ఇది తీసుకుపోతారు, ఇళ్ళకెళ్ళి ఇది తీసుకుపోతారు, అప్పుడు గుర్తు చేసిన ఆయన గుర్తుకొస్తాయిగా, ఇవన్నీ ఇలా మీద వేస్తారు అన్నట్టు.
ఉహూ. <laughs> అమ్మా అరే రే రే అట్టనా?
అది వాస్తవానికి చెప్పాలంటే కాంగ్రెస్లో అవినీతి అవినీతి తక్కువ ఉంటుంది.
ఆ. ఆ.
ఓపెన్గా చెప్పాలంటే వాళ్ళు ఎట్లా ఉంటుంది అంటే స్వేచ్ఛ ఉంటుంది కదా, ఒకరి మీద ఒక నిఘా పెడతాడు, ఎవరు తిన్నా బట్టబయలు అవుతుంది అది.
ఉమ్. ఉమ్.
అందుకని వాళ్ళు తినుడు తక్కువ తింటారు, తినరు అసలు.
ఉమ్.
ఈ ప్రైవేట్ వాళ్ళు అనుకో, అది ప్రైవేట్ స్కూల్ లాగా ఉంటుంది, ఒక మేనేజ్మెంట్ ఉంటుంది, సిస్టమ్ ఉంటుంది. అందరు నోరు మూసుకోవాలి మంత్రులు, మేమున్నాం, అధ్యక్షుడు ఉన్నాడు, అధ్యక్షుడు చూసుకుంటాడు, నోరు తెరిచి తీపులు పలుకుతాయి కానీ అట్లా ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా విపరీతమైన దోపిడీ జరుగుతుంది ప్రాంతీయ పార్టీల ద్వారా.
అమ్మా.
జాతీయ పార్టీలలో దోపిడీ అనేది ఉండదు
ఆ.
అట్లా. ఇదేంది మున్సిపాలిటీల్లో లోకల్ పొత్తులు, స్థానిక పరిస్థితులను బట్టి ఎక్కడికక్కడే నిర్ణయాలు.
ఓ అమ్మా, ఓ బిలగా అది నేను మర్చిపోతున్నా. బీర్లైలే ఇలాకల యాదాద్రిలా ఈ కాంగ్రెస్ తోటేమో సిపిఐ పొత్తాట, బీఆర్ఎస్ తోటేమో సిపిఎం పొత్తాట. పిల్లగా ఏంది గందరగోళము, ఎర్రజెండా కోయాగలు ఇట్లా ఎడవాసిపోతున్నాయేమే.
ఎర్ర జెండా పుంజుకుంది, ఎర్ర జెండా పుంజుకుంది, పుంజుకుంటుంది, జర జర పుంజుకుంటుంది.
పుంజుకుంటుందా జర జర?
ఎందుకంటే మొన్న నుంచి అందరికీ కొంచెం అభిమానం పెరిగింది.
ఈ ఇలా వెనకట పాటలు పాడే కోళ్ళాగలు బాగుండేది,
అరే నువ్వు ఎర్ర జెండా పాట వాళ్ళది విన్నావనుకో, ఇక నువ్వు వెళ్ళిపోతూనే ఉంటావు, అట్లా ఉంటాయి ఆ పాటలు.
నాకు ఎరకలేదా? అయ్యో ఈ మొగోడు ఏడు ఇద్దరు నక్క కాట మూడు ఇద్దరు నక్క తిరక నేర్పిందట.
అరే లేటెస్ట్గా ఉంటుంది మూడితల నక్కది, ఏడితలదంటే వెనకడ ఓల్డ్గా ఉంటుంది.
ఎట్టా మాల మాదిగలంతా మైల పడ్డోళ్ళంటూ అగ్రకుల పెద్దలు అనగా దూకుతుంటే, మాల మాదిగలంతా మైల పడ్డోళ్ళంటూ అగ్రకుల పెద్దలు అనగా దూకుతుంటే నిధులెట్లా పడుతుందిరా దళితన్న నిప్పులై మండాలిరా దళితన్న. ఇట్లా ఉంటాయి ఆ పాటలు.
అట్లా ఉంటాయి
హై నరాలు ఉప్పొంగుతాయి ఆ పాటలు వింటుంటే.
ఆ పాటలకు, ఆ కథలకు అన్నీ ఉంటాయి అట్లా.
అది రేపు రేపు ఎర్రజెండా పుంజుకుంటుందంటవా?
పుంజుకుంటుంది పుంజుకుంటుంది.
అదే
ఎందుకంటే బీజేపీ వాళ్ళకు పుంజుకునేటట్టు చేస్తుంది చేస్తుంది.
చేస్తుందా? ఎట్టా?
ఎందుకంటే ఇప్పుడు శరబట్టి వాళ్ళని చంపుతుంటే ఇప్పుడు సానుభూతి పెరుగుతుంది కదా,
ఓహో అయ్యో పాపం అన్న కాడికి వస్తుంది.
అయ్యో పాపం అని జాలి పడనోళ్ళు అంటూ లేరు. ఇప్పుడు ఎంపీటీసీకి కానీ జెడ్పీటీసీకి కానీ నేను సిపిఐ అభ్యర్థిని అని చెప్పేసి పోతే ఒక రూపాయి ఎక్కువ నాలుగు బ్రహ్మరథం పట్టేటట్టు అయిపోయారు ప్రజలు, అయ్యరు.
బా నింగికెగసినారా నేల తారలారా వేగు చుక్కలై దారి చూపుతారా ఏ తల్లి బిడ్డలో ఏ తల్లి బిడ్డలో మీ గుండె నెత్తుటితో భూతల్లికి బొట్టు పెట్టి పోయిరాళ్ళు.
అయితే నేను ఎప్పుడైతే ఎర్ర జెండాని పొల్యూట్ చేసిన బీఆర్ఎస్ ఉందో, ఆ బీఆర్ఎస్లో ఎర్ర జెండాకు సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళు బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు మొత్తం ఇప్పుడు ఎర్ర జెండా వైపు వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయారు కూడా దాదాపు, మళ్ళీ వెళ్ళిపోయారు.
మళ్ళా వెనుక మళ్తుర్రా?
బీఆర్ఎస్ ఏదైతే చేసి వాళ్ళని లాక్కున్నదో ఎర్ర జెండాలని, ఆ ఎర్ర జెండా వాళ్ళు బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు మొత్తం మళ్ళీ వాళ్ళ వాళ్ళ గుడికాలు చేరుకురు. మాకొద్దు ఈ నీచమైన దాంట్లోకి అనవసరంగా వచ్చినాము, మా పట్టుదల మా పిడికిలి దా అన్నీ మేము అసలు మళ్ళీ వచ్చేసిర్రు.
బా బా బా.
ఇక చెప్పుకోలేకుండా బీఆర్ఎస్ వాళ్ళు ఎంతైతే చేసిర్రో మళ్ళీ తిరిగి వచ్చేసిర్రు.
అయితే ఇక కారు వండుకుంటట్టే ఉందిగా.
పన్నట్టే ఇక కారు వండుకునేదేముంది. టీడీపీతో బీఆర్ఎస్ జట్టు అట, ఏడ ఇంకొన్ని చోట్ల బీజేపీ సిపిఎం, టీడీపీతో బీఆర్ఎస్ జట్టు. నామినేషన్లు మొదలు కావడంతో అభ్యర్థుల ఎంపిక స్పీడప్. అధికార పార్టీలో రంగంలోకి ఇన్ఛార్జీల మంత్రులు. వచ్చే నెల రెండున బీఫామ్లు ఇచ్చేందుకు కాంగ్రెస్ ఏర్పాట్లు. బీఆర్ఎస్ బీజేపీలో తుది దశకు అభ్యర్థుల ఎంపిక.
ఏయ్
అభ్యర్థులు ఎవరో తేల్చలేకపోవడంతో పెద్ద సంఖ్యలో నామినేషన్లు వేస్తున్న ఆశావాహులు. ఎన్ని నామినేషన్లు వేసినా ఏంటంటే నయానా భయానా కొన్ని ఉంటాయి కదా నామినేషన్లు వేసిన వాళ్ళకి సెట్ చేస్తేందుకు వేస్తున్నారు.
లోపలి కథ.
లోపటి కథ వేస్తారు. ఏని ఏది వేస్తే ఏముందిగా, ఏది వేసినా.
ఇంకా
ఇంకేం చేస్తుందంటే ఇక్కడ ఒకటి ఉన్నది, డ్యామేజ్ కంట్రోల్ కోసం ఏం చేద్దాం. వరుస విచారణలతో గులాబీ నేతల్లో గుబులు, పురపాలక ఎన్నికల్లో విజయంపై ఎఫెక్ట్, క్షేత్రస్థాయి పరిస్థితులపై అధిష్టానం ఆరా, ప్రభుత్వంపై విమర్శలు పనిచేయడం లేదని నైరాశ్యం, బలమైన అభ్యర్థులకు టికెట్లు ఇస్తేనే గట్టెక్కుతామనే భావన, అధికార పార్టీని తట్టుకోలేమంటూ పోటీకి కొందరు వెనకంజ.
అమ్మా
అంటే డ్యామేజ్ కంట్రోల్ అంటే ఇప్పటికీ బీఆర్ఎస్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది.
ఎట్లా?
అరే ఏమో లక్షల కోట్లు అప్పు చేసిర్రు, ఏం చేయలేదు, ప్రశ్నించిన జైళ్ళల్లో వేసిర్రు.
అప్పులు అప్పులు చేసి కానీ డ్యామేజ్ అంటున్నావా, లేకపోతే ఆ కుటుంబంలోకి వెళ్ళి కవిత ఎడవాసిందని డ్యామేజ్ అంటున్నావా?
చెప్పేది నేను ఇప్పుడు అన్నీ చెప్పుకుంటూ వస్తా. అప్పులు చేసిరన్న డ్యామేజ్ ఉంది, ప్రశ్నించిన వాళ్ళని జైలు వేసిన డ్యామేజ్ ఉన్నది. ఇప్పుడు కవిత బయటికి వచ్చే, ఇప్పుడు అందులోనే హరీష్ రావు ఉండి కేటీఆర్ మీద స్కెచ్లు వేస్తున్నాడు, దాన్ని అనగదొక్కుతందుకు అట్లా డ్యామేజ్ అవుతుంది. కేసీఆర్ ఫామ్ హౌస్లో వండుకొని అసెంబ్లీకి రాక అదొక డ్యామేజు, ఎక్కడైనా ఎలక్షన్లు అయినా బయటికి ఆయన తిరగకపోవడం అదొక డ్యామేజు. పూర్తి స్థాయిలో కేసీఆర్ అనే వ్యక్తి రాజకీయాల నుంచి నిష్క్రమించిండు అనే వార్త గుప్పు అని తిరుగుతున్నది.
మరి ఆయన బయటకు వస్తే
ఇక బయటికి రాడు, వచ్చేటోడైతే గా మొన్న వచ్చిండు, ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అని గప్పాలు పెట్టిపోయిండు.
నువ్వు అనుకుంటున్నావా?
మరి ఎక్కడ బాయ్ ఏడొస్తాడే ఇంకా?
వస్తాడట, రావాల్సిన టైంకే వస్తుందట కోళ్ళాగా.
ఓ ఓ ఇక ఇక చెప్తుంది ముచ్చట. ఇక ఎట్లా అంటే ఇక ఏముండదు అది.
ముందరనే ఉందట ముసుళ్ళ పండుగ. మరి ఆయన బయటకు వస్తే మాత్రము భూకంపం అవుతుంది.
బయటకు వస్తే భూకంపం అవుతుంది.
ఆ!
అరే రమ్మనే చెప్తుర్రే, ఆ భూకంపం ఏందో చూద్దాం, నీ దమ్మేందో చూద్దాం, నువ్వు రా అంటే నువ్వు ఆడ వండుకొని ఇక ఇక నేను వస్తా, ఇక రేపు వస్తా, ఇక మాపు వస్తా.
ఆ!
వెనకడికో సినిమా సినిమా ఉంటుంది చూడు, బ్రహ్మానందంది, కిర్రు చెప్పులు వేసుకొని తిరుగుతుంటాడు గొడవలు పట్టుకొని.
హ్మ్. హ్మ్.
ఏ ఇక వాడిని వేస్తా, అరే ఇవాళ మంగళవారం రా, నేను ఇవాళ అయ్యాను రా. మళ్ళీ తెల్లారుతుంటే హే అమ్మ ఇవాళ బుధవారం, నేను నేను అయ్యప్పని మొక్కు.
<chuckles> రోజు ఒక వారం పెట్టారా ఏంది?
గురువారం అంటే ఇవాళ నేను సాయిబాబాను మొక్కున ఇవాళ అయ్యాను అంటాడు.
ఆ!
ఇవన్నీ వారాలకు అన్నీ పెట్టుకొస్తుంటాడు. కానీ చేతులు అయితే గొడ్డలు ఉంటుంది, ఇక వేసినట్టే.
ఆ! ఓరి పాడ. అయితే ఇప్పుడు
చేతులకు ఆగారం అట్నే అనిపిస్తుంది, ప్రచారం అట్నే ఉంటుంది, చేతులకు గొడ్డలు ఉంటుంది.
ఆ!
ఇక ఇవన్నీ చూసేటోళ్ళు అందరూ ఇగేస్తాడేమో ఇగేస్తాడేమో, అన్ని వారాలకు అన్నీ పెట్టుకూర్చుండే ఇంకేనాడేస్తాడు ఇక గోసి గోసి.
కాదు పిలా. ఇప్పుడు కొడుకు ముఖ్యమంత్రి పదవి రావాలంటే అదేదో ఆస్తు బాగాలేదంటే దాన్ని ఊలగొట్టించిండట. మరి కొడుకును ముఖ్యమంత్రిని చేయాలని కలగన్నోడాయె. మరి అట్టెట్ట ఊకుంటాడు?
కొడుకు సుడి ఉండాలి,
ఆ! చూడా.
సుడి సుడి ఉండాలి, ముఖ్యమంత్రి అయ్యే సుడి ఉండాలి.
ఆ!
సుడి ఉంటే అవుతాడు ఎవడన్నా.
ఏమో మరి చూడు ఇగ అది దోషం ఉందనే ఇక్కడ వెనకటికి ఏదో కూలగొట్టించిండటగా.
ఏ దోషం ఉన్నా ఏ యాగాలు అది ఈ ఇప్పుడు అప్పుడు ఒకసారి యాగాలు చేసిండు చూసినావు.
యాగాలకు మగోడే చేస్తాడు.
యాగాలు చేసినప్పుడు మన అందెశ్రీ కవి ఏమన్నాడు యాగాలు చేస్తే?
మళ్ళా చేపిస్తాడు. హ్మ్. ఆ! ఏమన్నాడు?
ఏమన్నాడు? ఈ తెలంగాణ ప్రజలకు ఏదో కనికట్టు చేస్తుండు అని అన్నాడు ఒకసారి అప్పట్లో. ఈ కనికట్టు చేస్తుండు, డైవర్ట్ చేస్తుండు జనాలను అందరినీ అని అన్న కనిపెట్టినప్పుడు జనాలను అందరినీ డైవర్ట్ చేస్తేందుకే ఈ యాగము, ఇదంతా తెలంగాణ సుభిక్షం కోసము అది ఇది అని ముచ్చట చెప్పిండు అని అందెశ్రీ ఒకరోజు చెప్పిండు ఆ మాట.
ఆ! అబ్బా! ఆ! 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 ఆ!
ఇదంతా తెలంగాణ ప్రజలని కనికట్టు చేస్తుండు, డైవర్ట్ చేస్తున్నాడు అని ఆయన అప్పుడే చెప్పిండు.
హ్మ్. హ్మ్.
నిజంగా తెలంగాణ మీద చిత్తశుద్ధిని, తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళు, తెలంగాణ కోసం పాట రాసిన వాళ్ళు, ఆ తెలంగాణలో అసలైన పదవులు పొందాల్సిన వాళ్ళు అందరిని అనగదొక్కి పట్టిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పైసలు ఉన్నాయి కాబట్టి వసూలు చేసుకోవచ్చు. మేము ఉద్యమాలు ఉన్నామని ఆంధ్రోళ్ళ దగ్గర పైసలు ఉన్న వాళ్ళు తెలంగాణ వాళ్ళు స్వచ్ఛందంగా ఇచ్చారు. అట్లా రాజగోపాల్ రెడ్డి వచ్చాడు పైసలు ఇచ్చి నాలుగు కోట్ల దాకా ఇచ్చిండు రాజగోపాల్ రెడ్డి.
బానే వాయ్యా!
రాజగోపాల్ రెడ్డి దగ్గర పైసలు తీసుకొని కూడా రాజగోపాల్ రెడ్డికి వెన్నుపోటు పొడిచిన దొంగలాళ్ళు ఇవాళ మళ్ళా తెలంగాణలో మళ్ళా వస్తామట. తెలంగాణలో పైసలు తిని తెలంగాణలోకే వెన్నుపోటు పొడిచిండు రాజగోపాల్ రెడ్డి.
హ్మ్.
ఏమో ఆయన చెప్పుకోడు,
ఒకడే ఇచ్చిండా? ఇంకోళ్ళన్నా ఇచ్చిర్రా?
మస్తుగా ఇచ్చిర్రు. ఇప్పుడు ఆయన మనకంటే ఆయన గురించి ఇప్పుడు ఆడ మనం ఒకసారి ఆడ మునుగోడు వాళ్ళు ఉన్నప్పుడు చెప్పిర్రు, మనకు తెలిసింది అది.
ఆ! ఆ!
కానీ ఇంకా ఏం పట్టించిన వాళ్ళు చాలా మంది ఉర్రు.
అబ్బా!
అంటే ఇప్పుడు ఆయన లెక్క నాలుగు నాలుగు కోట్లు లేకున్నా కానీ సరే యాభై లక్షలు అరవై లక్షలు ముప్పై అని ఇచ్చిన వాళ్ళు. ఈటల రాజేందర్ కూడా ఇచ్చిండు కదనే, ఇక ఆందాకపోతే ఉద్యమానికి పెట్టుబడి పెట్టింది ఆయన. ఆయన పెట్టే జిట్టా బాలకృష్ణారెడ్డి పెడితే ఆయన పార్టీలకు వెళ్ళి ఎలగొట్టే, ఈటల రాజేందర్ని ఎలగొట్టిండు.
ఆ! మరి ఈటల మొదటి నుంచి గట్టిదేనా కొంజాగా?
గట్టిదే ఆయన, ఆయన పెట్టుబడి పెట్టిండు.
అడుగు
పా పార్టీకి మేము ఓనర్లం అన్నాడు అంతే ఆయన ఒకనాడు.
అడుగు పట్టు.
అరే పార్టీకి ఓనర్లం అన్నాడు ఆయన. ఆ ఒక్క మాట అన్నందుకు ఆయన నిన్నడేళ్ళ కొట్టాలని ఎలగొట్టిర్రు.
ఆ! అబ్బా! ఇదా?
అసలు కథ.
అది ఇట్లా నడుస్తుంది రాజకీయం.
బా బా బా.
అందుకనేగో డ్యామేజ్ కంట్రోల్ చేద్దామనంటే డ్యామేజ్ ఇవన్నీ ఉన్నాయి అన్నట్టు.
ఉమ్, ఉమ్,
ఈటల కానుంచి పార్టీలకి అంతా డ్యామేజ్ అయిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎట్లా కంట్రోల్ చేద్దామంటే మీ డ్యామేజ్ ఎట్లా కూడా కంట్రోల్ అయ్యే డ్యామేజ్ కాదు, అది డెడ్ అయిపోయినది.
ఉమ్. అంతేనా?
డెడ్ అయినాక దాన్ని రిపేర్ చేస్తేందుకు కూడా పనికి రాదు, గుర్తుపెట్టుకోరు అంతే.
అయ్యా. ఆ.
అయితే.